ఎన్నో నెలల నుండి జీతాలు రాక అప్పుల పాలు అయ్యాము. అప్పులు చేసి గ్యాస్ బిల్లులు, గుడ్ల బిల్లు మేమే కడుతున్నామంటూ ఆవేదన. కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడ్డ మధ్యాహ్న భోజన కార్మికులు.
జీతం వస్తలేవు, ఏం లేవు.
ఆ.
ముందు అప్పుతో గుంజుకొస్తున్నాము అని చేసినా మాకు జీతమే వస్తలేదు సార్.
ఆ. మొత్తానికి అప్పుల పాలవుతుర్రు.
అవు మరి అప్పులే పాలవుతున్నాము, ఎట్లా చేయాలి?
ఆ.
కట్టెల మీద చేస్తే వచ్చేవద్దు అంటారు, మరి ఎట్లా చేయాలి?
ఆ.
అది కూడా గ్యాసు వెయ్యి రూపాయలకు అయింది, మరి ఏం లాభం మా వేరే అప్పు గుంజుకొచ్చి?
ఆ. ఆ. గ్యాస్ బిల్లు కూడా మీరే భరిస్తుర్రా?
అవును, రెండు వేల, అది కూడా రెండు వేల, ఎట్లా చేయాలి మేము
ఆ. గ్యాస్ బిల్లు మీరే, ఎక్స్ బిల్లు మీరే.
అని. మరి బియ్యం ఒకటి వాళ్ళది,
ఆ, ఆ బియ్యం అన్న మంచిగా ఉంటానే?
ఏం మంచిగా ఉంటుంది బియ్యం?
ఆ.
బియ్యం ఇస్తామంటున్నారు, చేయండి, ఎట్లా చేయాలి?
ఆ. ఆ.
అరవై యాభై రూపాయల కిలో టమాటాలు, కూరగాయలు ఎట్లా ఉన్నది?
ఆ. అంటే ఇప్పుడు ఆ బియ్యం ఆ ఎమ్మెల్యే కొడుకులు కావచ్చు, ఆ మంత్రుల కొడుకులు కావచ్చు, తింటారా అవి?
ఎట్లా వాళ్ళు తింటారు, వాళ్ళు మంచి మంచి తింటారు.
ఆ. ఆ.
మాకేమో రెండు వేలకు మూడు వేలు చేయాలంటారు, ఎట్లా చేయాలి?
అం- అంటే ఇప్పుడు ఆ ప- ఆ స్కూళ్ళలో చదివేది పేద పిల్లలే చదువుతూ ఉంటారు. ఆ పిల్లలకి ఇట్లాంటి ఫుడ్ పెట్టు న్యాయమేనా?
మొత్తం పుచ్చిపోతుంది. ఏం న్యాయము?
ఆ.
ఎట్లా న్యాయం అవుతుంది?
ఆ. మీరు చెప్పాలి కదా, పై వాళ్ళు చెప్తుర్రా?
చెప్పలేకపోతే ఇట్లా పట్టుకపోతున్నారు, పోలీసులు పట్టుకపోతున్నారు.
ఆ.
చెప్తే పోలీసులు పట్టుకపోతున్నారు, నడుని అంటున్నారు.
ఆ.
మరి ఏం చేయాలి మేము? మేము దొంగతనం చేస్తున్నామా?
ఆ.
కష్టం చేస్తే మాకు జీతం ఇస్తలేరు, ఏం చేయాలి మేము?
ఆ.
మా ప్లేస్ లో వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా తెలిసిపోతుండే ఎట్లా తిప్పులు పెడుతున్నాం, ఏం చేస్తున్నాం.
ఆ.
మా ఇంట్లో కూడా అట్లా న్యాయం చేయం మేము, ఇంత మంచిగా చేస్తున్నాం మేము.
మీ- మీరు మీరు రండి.